మధ్యాహ్నం అయింది, ఆకలేస్తుంది మొత్తం. కానీ మా ప్రొడక్షన్ ఫుడ్ ఇంకా రెడీ అవ్వలేదు. సో ఇంకొండ మీద ప్రొడక్షన్ ఫుడ్ రావాలంటే ఇంకా 1 అవర్ టైం పడుతుంది. నాకు అస్సలు ఓపిక లేదు. ఎవరినైనా అడుగుదాం ఫుడ్ ఉందేమో. వెజిటేబుల్స్ అన్నీ ఇక్కడే దొరికేస్తాయి అనుకుంటాను మొత్తం. వావ్, నాటుకోడి is there. కోళ్ళు ఉన్నాయి, కోడి పిల్లలు కూడా ఉన్నాయి. ఏమున్నదంటే తినడానికి ఏమైనా ఉందా?
కొత్తిమీర పచ్చడి ఉంది.
ఏ బ్యూటిఫుల్ హౌస్ చూపిస్తాను రండి, హోమ్ టూర్. కమాన్ కమాన్. వా, ఎంత ప్రశాంతంగా ఉంది. బ్యాంబూతో చేసినట్టున్నారు ఇది కదా, భలే ఉంది. Thank you. ఆకలేస్తుంది అంటే అన్నం పెట్టారు, ఆకలేస్తుంది అనగానే అన్నం పెట్టారు. ఆలోచించకుండా బయట వాళ్ళ మనోళ్ళ అని ఆలోచించకుండా అన్నం పెట్టారు.
అలాగేనండి.
ఇది ఈ మానవత్వం అందరికి రావాలి.
మేము ఎలాగంటే అలా తినేస్తాం.
వాళ్ళు వండుకునేది కొంచెమైనా నా కోసం మళ్ళీ ఆ కొంచెంలో కొంచెం పెట్టారు.
మేము ఎలాగంటే అలా తినేస్తామండి.
Thank you.
కొద్దిగా తిన్నారు కదండి.
ఏ చాలు, నేను డైటింగ్లో ఉన్నాను యాక్చువల్గా, లేకపోతే ఇంకెక్కువ తినేదాన్ని. చాలా బాగుంది ప్లేస్ మాత్రం నిజంగా. ఇక్కడ సిటీలో ఇదే ప్లేస్ ఉంటే ఫామ్ హౌస్ అంటారు జనరల్ గా. పచ్చళ్ళు అవి కావాలంటే ఇక్కడ రుబ్బుకోవచ్చేమో కదా.
రుక్కొచ్చండి.
మారేడుమిల్లి అందరూ ఒకసారి రండి, కొండపైకి వచ్చి విలేజెస్ లైఫ్ స్టైల్ మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే. గొంటం అంటే దీంట్లో ఊతారా చూసారా? అందుకే ఇక్కడ ఎంత పర్ఫెక్ట్ గా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయి అన్ని.
అయ్యో.
ఇక్కడే కాచిన వెజిటేబుల్స్, ఇక్కడే పెట్టిన పంట, రైస్ అన్ని ఇక్కడదే. వావ్, ఇక్కడే ఇది అరటి చెట్టు. అమ్మ పడిపోదు కదా. Very good, nice. I'm enjoying a lot గురువు గారు. నేను ఎప్పుడు లైఫ్ లో ఫస్ట్ టైం ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చి ఇంతలాగా ఎంజాయ్ చేస్తూ మీకు కూడా చూపిస్తున్నాను. కానీ ఎప్పుడు మనకు తెలిసిన చెట్లే, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, ఇవన్నీ అందరికీ తెలిసినవే. ఇక్కడ ఒక చెట్టు ఉంది చాలా స్పెషల్, మాకే చాలా షాకింగ్ గా ఉంది. ఏంటంటే కలర్ చెట్టు. అంటే అందులో ఉన్న పండుని ఇట్లా కోస్తే లిప్స్టిక్ లాగా, పెయింట్ లాగా, పెయింట్ కి యూజ్ చేస్తారంట గోడలకు పెయింట్ వేసుకోవడానికి. సో ఆ పండు, ఆ చెట్టు ఎక్కడ ఉందో చూపిస్తాను నేను. ఓకే, ఇదే ఆ చెట్టు, ఆ కలర్ పెయింట్ ఇచ్చే చెట్టు.
ఇది మెత్తగా ఉంది.
ఓ మెత్తగానే ఉన్నది. ఒకసారి ఇది ఓపెన్ చేయండి, లోపల ఎలాగే ఉందో చూస్తాను నేను కూడా.
ఇది చూడండి, ఇవి పండితే ఇలా బద్దలు అవుతాయి అనమాట. ఇలాగ ఇలాగ కాయలుగా పండిపోతాయి.
ఓకే,
ఇవే ఇల్లుగా ఎరిపోతుందండి.
ఇప్పుడు ఇదేంటి, ఇది కలర్ వస్తుందా?
వస్తుందండి.
ఇప్పుడు ఇది లిప్స్టిక్ లాగా వాడుకోవచ్చా?
ఇల్లు
ఇది మంచిదేనా?
ఇంకా మంచిదండి.
ఇది రాసుకోవచ్చా?
అంటే రంగు నాకండి.
ఇది దేనికి వాడతారు జనరల్ గా?
ఈ దేనికో తీసుకెళ్తారు రంగులకై.
కలర్, ఇగో కలర్ చూడండి ఎలా అంటుకుంటుందో.
కదా, రంగు రంగుకు తీసుకెళ్తారండి.
సో దీనిలో నుంచి తీసింది, ఇగో ఇది తీసాం కదా, ఇది తీసి ఇట్లా పాప్ చేస్తే, ఇది ఇలా పాప్ చేస్తే కలర్ వస్తుంది. సో ఏ కలర్ కదా ఆ కలర్ ఉంది.
ఇదే ఆ కలర్ వస్తుంది.
సో ఇది ఆరెంజ్ కలర్ చెట్టు అనమాట. సో ఇది పెయింట్స్ కి వాడతారు, లిప్స్టిక్ కూడా వాడతారు.
వస్తుంది.
సో పెయింట్స్ కి వాడతారు కాబట్టి ఇది జాబ చెట్టు అంటారు. ఇంట్రెస్టింగ్ కదా, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి ఇక్కడ ఫ్యాక్ట్స్ అన్ని. సో ఇదంతా హౌసెస్ అయితే, హౌసెస్ కి అటాచ్డ్ ఇటువైపు వెళ్తే ఫారెస్ట్, అడవి, ప్రాపర్ అడవి, పులులు అన్ని బోర్డులు అన్ని ఉంటాయి. కానీ ఇదే Maredumilli forest. This is Maredumilli forest. కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఈ place. Come on, let's go and see. ఏం కాదు, ఇక్కడ చాలా సేఫ్టీ, మీరు భయపడకండి ఫారెస్ట్ లోకి వెళ్ళిపోతున్నామని. ఇప్పుడున్న దీనికి ఎవరైనా హెల్ప్ హెల్ప్ అని వెళ్తే చాలా మంది వస్తారు ఇక్కడ. So this is Maredumilli forest. So proper proper forest. So ఇక్కడ చాలా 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 షూటింగ్స్ జరిగే ప్లేస్ అన్నమాట ఇది. సో మారేడుమల్లి ఫారెస్ట్ నా మాక్సిమం చాలా మందికి తెలుసు. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఫేమస్, చెట్లు ఫేమస్, అండ్ ఇలా హారర్ హారర్ థీమ్ ఇట్లా ఉండే చెట్లు కూడా చాలా ఫేమస్ అన్నమాట. ఓకే, సో ఇది Maredumilli forest area, the most remote area and most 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 dangerous place. కానీ it's very exciting to be here. ఎందుకంటే ఇదంతా చూస్తే మీరు ఎక్కడో ఏదో సినిమాలో చూసారు అన్నట్టు గుర్తొస్తుంది కదా. So most of the Telugu film ఇండస్ట్రీలో fight, action, anything, any chase scenes కానీ ఏదైనా అవనివ్వండి, ఫారెస్ట్ కి సంబంధించి అన్ని ఇక్కడే జరుగుతాయి. So this is the Maredumilli forest area location. కొంచెం గైడెన్స్ ఉంటే తప్ప ఈ ఏరియాలోకి ఎంటర్ అవ్వడం it's very risky అనమాట. సో అలా లోపలికి వెళ్ళి చూద్దాం.
యాక్చువల్లీ ఇంత ధైర్యంగా నడుస్తాను కానీ చాలా భయంగా ఉంది నాకు. సో అది కంపెనీతో వచ్చాం కాబట్టి పర్వాలేదు. ఎవరైనా కంపెనీ ఉంటేనే రండి, లేకపోతే ఒక్కళ్ళు మాత్రం never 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 dare to come to this forest. Nature ఎంత బాగుంటుందని నేను అనుకోలేదు. ఓకే, సో నేనైతే ఫైనల్గా ఏం చెప్తా అంటే లైఫ్లో ఒక్కసారైనా మారేడుమల్లి ఫారెస్ట్కి రండి, వెళ్ళండి. నేను ఇక్కడ ఉన్నా కాబట్టి రండి అంటున్నా. మారేడుమల్లి ఫారెస్ట్కి రావాలి, చూడాలి నేచర్ ఎంత బాగుంది ఇక్కడ అనేది చూడాలి. ప్లస్ ఇక్కడ సిగ్నల్స్ ఉండవు, బిజీ లైఫ్కి ఉన్న ప్రశాంతత ఇక్కడ దొరుకుతుంది. అంటే కట్ ఆఫ్ చేసి ఒక వీకెండ్ లేకపోతే ఏదో ఒక 2-3 డేస్ ప్లాన్ చేసుకొని రండి.